గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరు కూడా చాలా చాలా బాగుండాలి, హెల్తీగా హ్యాపీగా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంక ఇక్కడ మార్నింగ్ టైం వచ్చేసి ఇంకా సిక్స్ థర్టీ అవుతుందండి. ఇంకా డైలీ ఉండేదే, ఇంకా కాఫీతో స్టార్ట్ అవుతుంది. ఇంకా ప్రొద్దుట లేవగానే బయట గుమ్మం అది కడిగేసి ఇంకా ముగ్గులన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా నిన్న దోశ పిండి ఉంది కదా, ఇంక ఈరోజు కూడా దోశలేమాట. చట్నీ మాత్రం మారుతుంది. ఇంకా పల్లీ చట్నీ చేద్దామని చెప్పేసి అయితే ఇంకా ఒక గిన్నె పెట్టేసుకుని ఆయిల్ అయితే వేసుకుని ఇంకా అందులో పచ్చిమిర్చి, పల్లీలు ఇవన్నీ అయితే వేయించేస్తున్నాను. ఎప్పటికప్పుడు ఇవన్నీ ముందుగానే రెడీ చేసుకోవాలనుకుంటాను కానీ అస్సలు అవ్వదు. ఇంకా అదే నూనెలో తాలింపు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా మనం కొంచెం ఫ్రై చేసినప్పుడే కొంచెం తాలింపుకి కూడా సరిపడా ఆయిల్ వేసేసుకున్నామంటే ఈ పల్లీలు వేయించగానే ఓ పక్క తీసేసి ఆ కొంచెం నూనెలోనే తాలింపు వేసేస్తే భలే కలిసి వస్తుంది. అలా అయితే వేసేసాను. ఇంకా ముందైతే ఈయనకి టిఫిన్ బాక్స్ పెట్టేసి ఇచ్చేసాను. ఇంక తర్వాత అయితే ఇంక మేమందరం టిఫిన్ అయితే వేసుకొని తింటున్నాము. ఇవాళ మా అబ్బాయికి కాలేజ్ లేదు, మా అమ్మాయి అయితే వెళ్ళింది. ఇంకా అందరికీ ఇప్పుడు వేస్తున్నాను అనమాట. ఇంకా అమ్మ కూడా వస్తే ఇంకా అందరం హాల్లో కూర్చుని అయితే ఇంకా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ అయితే తినేసాము. ఇంకా పల్లీ చట్నీ అయితే అదిరిపోయింది. ఇంకా అయితే తర్వాత చేపలమ్మ అయితే వచ్చింది. ఇంకా అమ్మ అయితే పీతలు తీసుకుంది. ఇక్కడ చూసారా ఈ కుక్క పిల్లని చూసారా? ఇదేనండి మా ఇంటి దగ్గర వదిలేశారని చెప్పాను కదా, ఈ కుక్క పిల్లే. ఇప్పుడు దీంతో మేము పడుతున్నాం. ఇంక చిన్నపిల్ల కదా అని వదిలేయకుండా చూస్తున్నాం అన్నమాట. ఇంక ఇక్కడైతే అన్ని టిఫిన్ అయిపోయిన తర్వాత గిన్నెలన్నీ కడిగేసి అయితే ఇంకా అన్నీ ఇంకా స్టాండ్లో పెట్టేశాను. ఎందుకంటే నైట్ గిన్నెలు కడగలేదు. ఈ నైట్ ఎందుకు తొందరగా నిద్ర వచ్చేసింది. ఇంకా తలనొప్పిగా ఉందని తొందరగా ఇంకా భోంచేసిన వెంటనే ఇంకా నిద్రపోయాను. ఇంకా ప్రొద్దుట అయినప్పటికీ ఇంకా నైట్ గిన్నెలు, మార్నింగ్ టిఫిన్ గిన్నెలు ఇంక ఇవన్నీ ఎక్కువైపోయినాయి అన్నమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా మెంతిపప్పు వండుదామని చెప్పేసి అయితే ఇంకా మెంతికూర మొన్న అయితే ఫ్రెష్గా అన్నీ కట్ చేసి ఇంకా కవర్లో పెట్టేసుకున్నాం కదా ఆ రోజు, ఏ రోజు సండేనో ఎప్పుడో. ఇంకా అదైతే ఇప్పుడైతే వండేస్తున్నాను. ఆ ఆకుకూర ఎప్పుడు ఫ్రెష్గా వండుకోవాలి, కాకపోతే ఇంకా టైం పట్టేసింది. సరే ఫ్రెష్గానే ఉంది చెప్పాలంటే. ఇంకా దానికోసమని అయితే ఇంక ఇప్పుడైతే మెంతికూర అయితే ముందు ఉప్పు నీటిలో నానబెట్టేసాను. ఇంక రెండు మూడు సార్లు అయితే కడిగేసాను. పక్కన రైస్ పెట్టేసాను. ముందైతే ఇంక ముందు మెంతిపప్పు తాలింపు పెట్టేస్తాను. దానికోసమని ఇంక ఉల్లిపాయ, టమాటా ఇంకా అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఒక్కొక్కరైతే పెట్టేసుకుని ఇంకా ముందైతే నేను తాలింపు పెట్టేసుకుంటాను. నా వీడియోలు చూసే వాళ్ళకైతే అర్థమైపోద్ది, కొత్తగా చూసే వాళ్ళ కోసం అయితే నేను చెప్తున్నాను. ఒకవేళ మీరు చూసేసి కనుక ఉంటే స్కిప్ చేసేయండి, లేదంటే చూడండి. అంటే కొత్త కొత్త వాళ్ళు చూస్తూ ఉంటారు కదా, అందుకోసమని. ఇంకా అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉల్లిపాయ, ఇంకా టమాటా, వెల్లుల్లి, కరివేపాకు ఇంక ఇవన్నీ వేసుకుని ఇంగువ కూడా వేసుకోవాలి. పసుపు, ఉప్పు కూడా వేసేసుకుని ముందు మనం ఎలాగైతే లాస్ట్లో మనం పప్పు వండుకున్న తర్వాత లాస్ట్లో ఎలా అయితే తాలింపు పెడతామో ఆ తాలింపే ముందైతే పెట్టేసుకోవడమే, వేరే ఏమీ కాదండి. నేనైతే ఇంగువ వాడతాను కనుక కొంచెం ఇంగువ వేసుకున్నాను.
ఇలా పప్పు వండినప్పుడు కంపల్సరీ ఇంగువ వేసుకోండి, మంచిది. కడుపు ఉబ్బరం అలాంటివి ఏం చెయ్యవు. ఇంక ఉల్లిపాయలు అన్నీ వేగిపోయిన తర్వాత ఇంకా టమాటా కూడా వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి. నేను ముఖ్యంగా ఎందుకు వండుతానంటే చాలాసార్లు చెప్పున్నాను, మళ్ళీ చెప్తున్నాను. ఈ పప్పు ఏంటంటే పొంగకుండా ఉంటుంది అన్నమాట. మనం కుక్కర్లోనే పప్పు పెట్టిన ఇంకా విజిల్ వేసిన తర్వాత పప్పు అంతా పొంగిపోద్ది కదా. ఇలా వండుకుంటే తాలింపు పెట్టుకుని వండుకుంటే పప్పు అసలు పొంగదండి, స్టవ్ పాడవదు. ఒకసారి మీరు ట్రై చేయండి, నిజమా కాదా అన్నట్టు మీకు కూడా తెలుస్తుంది కదా. నే అంటే నేను ఇలా ట్రై చేసి చేసి అప్పుడు మీకు చెప్తున్నాను. ఇంక పప్పు అనేది పొంగదు. అదే మీరు మామూలుగా పెట్టండి, పప్పు అంతా పొంగిపోద్ది విజిల్ వచ్చిన వెంటనే. ఇంకా మనం తినేదాన్ని బట్టి అయితే కారం కూడా వేసేసుకుని ఇది కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. మంచి కలర్ అయితే వచ్చేసింది కదా. ఇప్పుడైతే మళ్ళీ వాటర్ వేసేసి పెట్టేసుకున్నాను. మూడు సార్లు కడిగినా కూడా మళ్ళీ వాటర్లో కాసేపు ఉంచనమాట. ఇంకా వాటర్ తీసేసి ఇంకా మెంతికూర అంతా ఇలా వేసేసుకోవాలి. వేసుకుని మెంతికూర వేసేసిన వెంటనే మనం కుక్కర్ మూత పెట్టేయకూడదు, ఇలా ఫ్రై చేయాలి బాగా. ఇలాగా ఫ్రై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే నేను ఫ్రై చేసేస్తున్నాను. ఇప్పుడు ఇంత ఆకుకూర వేసాను కదా, అదంతా ఎంత తక్కువ అయిపోతుందో ఫ్రై అయిపోతే. ఇక్కడ చూసారా కలర్ గ్రీన్ కలర్ ఎలా వచ్చిందో. నాకు ఒక్కోసారి ఆకుకూరలు కూడా ఏమైనా కలర్ వేసేస్తున్నారా అన్న డౌట్ అయితే వచ్చేస్తుంది, ఎందుకంటే అంత గ్రీన్ కలర్ కడిగి కొందికి కలర్ వచ్చేస్తుంది. ఇప్పుడు వేడి నీటిలో వేసామనుకో కలర్ వచ్చేసింది అంటే అనుకోవచ్చు. ఇలా మామూలుగా ఎన్నిసార్లు కడిగినా ఎన్నిసార్లు కలర్ వస్తుంటే భయం వేస్తుంది నాకు, దీనికి కూడా కలర్ వేసేసారా అని. అందుకని చెప్పేసి మనం కొంచెం ఉప్పు వేసుకునే కడుక్కోవాలి ఆకుకూరలు కానీ కాయగూరలు అయినా కూడా ఉప్పు వేసుకుని కడుక్కోవడం చాలా మంచిది. అలాంటివి ఏమన్నా ఉంటే ఇంకా బయటకు వచ్చేస్తుంది అన్నమాట. ఇంకా ఇక్కడైతే కందిపప్పు ముందే నానబెట్టి పెట్టుకున్నాను. ఒక గంట రెండు ముందు ఒక గంట రెండు గంటల ముందే నానబెట్టేసి అయితే పెట్టుకున్నాను. ఇలా చక్కగా నానిపోయింది. శుభ్రంగా కడిగేసి మంచినీళ్ళు వేసేసి నానబెట్టేసుకున్నాను. ఎందుకంటే మళ్ళీ మనం నానబెట్టిన తర్వాత కడవ కడగకూడదు, ఉన్న పోషకాలన్నీ పోతాయి కనుక శుభ్రంగా కడిగేసిన తర్వాత అప్పుడు మంచినీళ్ళు వేసుకుని నానబెట్టుకుని ఇంకా అలా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. మనం తినేదాన్ని బట్టి అయితే కొంచెం పులుపు వేసుకోండి. ఇంకా వేసుకుని మొత్తం అంతా ఇంక వేసేసినట్టు ఇంక మనం ఏమీ వేయక్కర్లేదు. ఇంక ఇది కుక్కర్ మూత పెట్టేసుకోవడమే. ఒక మూడు నాలుగు విజిల్కి చక్కగా అయిపోతుంది. ఇంకా దాని తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడ బంగాళదుంప ఫ్రై చేసుకుందాం అని చెప్పేసి వాటర్లో అయితే కొంచెం సాల్ట్ అయితే వేసేసి ఉంచాను, కలర్ చేంజ్ అవ్వకుండా ఉండడం కోసమని. ఇప్పుడైతే ఒక నాలుగైదు బంగాళదుంపలు అయితే ఇంకా ఫ్రై చేసుకుందాం అనుకుంటున్నాను. ఇలా పప్పు వండుకున్నప్పుడు చాలా బాగుంటుంది కదండి ఆలు ఫ్రై వచ్చేసి. ఇంకా అందుకని ఇప్పుడు ఫ్రై చేస్తాను.
ఫ్రై కూడా చాలా సింపుల్గా చేసేస్తానండి. అందులో పెద్ద ఏమి వేయకుండా సింపుల్గా ఫ్రై చేస్తాను. ఒక్కొక్కసారి ఎందుకో నాకు ఇలా తినాలనిపిస్తుంది, అందుకని ఇలాగా చేస్తున్నాను. ఇలా నాకులాగా ఇలా సింపుల్గా తినాలనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే కామెంట్ పెట్టండి. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటాను అనమాట, ఒకేలాగా చెయ్యను, ఒక్కొక్కసారి మారుస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇక్కడైతే బంగాళదుంపలు పీల్ చేసేసి ఆ ఉప్పు వాటర్లో అయితే వేసేసుకుంటాను. మీరు ఏంటి టిఫిన్ చేశారు, ఏంటి లంచ్ చేశారు అన్నది కామెంట్ పెట్టండి. ఈ కలర్ అది పీల్ చేసేసిన తర్వాత మళ్ళీ ఓ పక్కన ఉంచేసామంటే కలర్ అంతా చేంజ్ అయిపోద్ది కదా, బంగాళదుంప పెట్టే కలర్ చేంజ్ అయిపోద్ది. అందుకని ఇంకా పీల్ చేసిన వెంటనే అలా ఉప్పు నీటిల్లో వేసేస్తాను నేను. ఓ పక్కన రైస్ అయిపోవచ్చింది, ఇక్కడేమో పప్పు కూడా విజిల్ అయితే వేస్తుంది. ఓ పక్కన అయితే ఈలోగా ఇంకా బంగాళదుంపలు కూడా పీల్ చేసేసుకుంటున్నాను, ఇంకా ఎక్కడ టైం వేస్ట్ వేస్ట్ అవ్వకుండానే. ఆ కుక్క పిల్ల ఎలా వచ్చిందో ఏంటో తెలియదండి. అంటే కొంచెం మంది ముందు రోజు కొంచెం మంది పిల్లలు కుక్క పిల్లలతో ఆడి ఇంకింటికి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ అందరింటి దగ్గర అక్కడక్కడక్కడ వదిలేసి వెళ్ళిపోయారు అన్నమాట పిల్లలు. అలా మా ఇంటి దగ్గర ఒక చిన్న పిల్లని వదిలేశారు. దాన్ని వదిలేయలేక ఇంక సరేలే అని చెప్పి అలా ఉంచాము. చాలా పనండి బాబు ఇలాంటివన్నీ, చాలా ఇదిగా దాన్ని వదలలేము పెంచలేము అన్నట్టుగా ఉంది. ఇక్కడైతే కుక్కర్ విజిల్ కూడా వేసేసింది. చూసారా, ఇలా విజిల్ వేసినప్పుడు పప్పు పొంగదండి. అదే మనం మామూలుగా వండితే ఏంటంటే పప్పు అంతా పొంగిపోతుంది. నేను అందుకని ఎక్కువ శాతం ఇలాగే వండుతాను. టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. ఇలా వండితే టేస్ట్ బాగోదేమో అని అస్సలు అనుకోద్దు, బాగుంటుంది. మనకి పని కూడా తొందరగా అయిపోతుందండి. మనం ఎంత తక్కువ టైంలో వంట చేసుకుంటే బాగుండు అనిపిస్తుంది కదా, అందుకని కొంచెం ఇలా చేసుకుంటే ఏంటంటే మనకంటూ కొంచెం టైం ఉంటుంది. ఇక్కడైతే బంగాళదుంప అయితే ఇంకా కట్ చేసుకుంటున్నాను, కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేస్తున్నాను. ఆ కుక్క పిల్లని కూడా మా అమ్మాయి కూడా ఎక్కడి నుంచో తీసుకొచ్చి అదే వచ్చేసిందని ఎవరో అప్ చెప్పేశారు, ఎక్కడ పెట్టేశారని కూడా మా అమ్మాయి చెప్తూ ఉంటుంది. ఎందుకంటే మా అమ్మాయికి చాలా ఇష్టం కుక్క పిల్లలంటే. తను కూడా తీసుకొచ్చేసి ఏమో ఎలా వచ్చిందో ఏంటో అని కూడా అంటదన్నమాట. చెప్పలేము అది నిజంగా దాని అంతటా అది వచ్చిందా, వేరే పిల్లలు వదిలేశారా, లేదు తినే తీసుకొచ్చి ఇక్కడ వదిలేసిందా, మేము కుక్కను పెంచుకోవడానికి ఒప్పుకుంటలేదని చెప్పి ఇలా కూడా మా అమ్మాయి చేస్తుంది. మొత్తం మీద ఏమైంది అన్నది ఇప్పటివరకు తెలియదండి. కాకపోతే ఏంటంటే పాపం చిన్నపిల్ల కదా, ఇంక నైట్ అంతా పేచి పెట్టేస్తుంది. దానికేమో టైం టు టైం పాలు వేయడం, కొంచెం అలాగ ఒక చెప్పుల బాక్స్ ఖాళీ అయిపోయింది, ఆ బాక్స్లో దాన్ని పెట్టి పైన అయితే అలాగైతే ఉంచాము. నైట్ అయితే అలా ఏర్పాటు చేసాము, మంచిగానే పడుకుంది. అమ్మో, ఈ కుక్కల్ని నిజంగా ఎలా పెంచుతున్నారో నాకైతే తెలియదు కానీ చాలా కష్టం అండి.
ఇప్పుడైతే మేము దాంతో పడుతున్నాం అన్నమాట. ఇంకా వదిలేద్దామంటే చిన్నగా ఉంది, కొంచెం కొంచెం ఎదిగిన తర్వాత ఇంకా వదిలేద్దామని అనుకుంటున్నాము. మరి ఏమో అలా పెంచిన తర్వాత మ మనకు కూడా వదలాలంటే మనసు రాదు, అది కూడా మనల్ని వదిలి వెళ్ళదు కదా. ఇవన్నీ ఉన్నాయి, మరి ఎందుకు వచ్చిందో ఎవరెక్కడ వదిలేశారో తెలియట్లేదు. మీకు ఎవరికైనా కుక్క పిల్ల కావాలితే కామెంట్ పెట్టండి, మీకన్నా ఇచ్చేస్తాను. ఎవరన్నా పెంచుకోవడమే కదా కావాలి. కామెంట్ అయితే పెట్టేయండి, మీకు కుక్క పిల్ల బాగా ఇష్టమైతే కామెంట్ పెట్టండి, మీకైతే ఇచ్చేస్తాను. ఇక్కడైతే పప్పు కూడా విజిల్ వేసింది. అక్కడైతే వాటర్ వేసి, అంటే ఒక గిన్నెలో వాటర్, ఇప్పుడు ఇందాక బంగాళదుంపలు కడిగిన గిన్నె నేను మళ్ళీ నీళ్ళు వంచేసి మళ్ళీ ఫ్రెష్గా వాటర్ వేసేసి ఇప్పుడు అందరినీ వాటర్ మరిగిన తర్వాత ఈ కట్ చేసుకున్న ఆలు అయితే వేసేస్తున్నాను. ఇలా కొంచెం ఒక ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత అప్పుడు ఫ్రై చేస్తాను. ఇంకా తొందరగా అయిపోతుందండి. అక్కడ ఉడికించేసామంటే ఇంక తొందరగా అయిపోద్ది. ఇంతలోగా ఇక్కడ కూడా పప్పు రైస్ అన్నీ అయిపోయినాయి కదా, ఇవన్నీ ఒక పక్కన పెట్టేస్తాను. ఎంతో టైం అక్కర్లేదు, ఒక ఐదు ఆరు నిమిషాలు అలా ఉడికిస్తే సరిపోతుంది. ఇలా కట్ చేస్తాం కనుక తొందరగానే ఉడికిపోతుంది అన్నమాట. ఇంక ఇదైతే నీళ్ళు అయితే వంచేసుకోవాలి. కలర్ అయితే ఎక్కడ చేంజ్ అవ్వలేదు చూసారు. ఆల్రెడీ ఉప్పు నీటిలో వేసాం కదా మనం, కట్ చేసిన కట్ చేయకముందే ఉప్పు నీటిలో వేసాం కానీ కలర్ బాగానే ఉంది. ఇప్పుడైతే నేను ఎటువంటి తాలింపు ఏమీ వేయట్లేదు, కొంచెం ఆయిల్ అయితే వేసేసి ఇంకా అది ఫ్రై చేసేస్తాను. ఒక్కొక్కసారి ఇలా తినాలనిపిస్తుంది, అందుకే నేను ఇలా చేశాను. మీరు కావాలంటే మొత్తం అన్నీ తాలింపు అయితే పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైపోయింది. ఈ ఉడకపెట్టుకున్న ఇంక ఈ ఆలు అయితే ఇందులో వేసేసి ఇంకా ఫ్రై చేసేయడమే. ఇంకా అలా పప్పు వేసుకుని ఇలాగ ఆలు ఫ్రై ఎంత సాఫ్ట్గా అయిపోతుందో, మనం పోపు చేసుకుంటాం కదా అలాగా. మీకు ఇంకా పొడి పొడిగా రావాలి అనుకుంటే కనుక ఒక ఒక మూడు నిమిషాలు ఉడికించేసి, ఉడక ఉడకనట్టు ఉంటుంది కదా, అలా ఉడికించేసి తీసేసి అప్పుడు ఫ్రై చేయండి. భలే పొడి పొడిలాడుతుంది. నేనైతే కొంచెం సాఫ్ట్గానే ఉడికించేసుకున్నాను, ఎందుకు ఇలా కొంచెం సాఫ్ట్గా తినాలనిపించింది, అందుకే నేను ఇలా అయితే తయారు చేసుకున్నాను. ఇక్కడ ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసేసుకోవడమే. చాలా సింపుల్ అండి. ఇలా కూడా చాలా బాగుంటుంది, నాకు ఇష్టం ఇలాగా. కొంచెం బాగా ఆ పచ్చిదనం పోయేంత వరకు చక్కగా వేయించుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉంటుంది అన్నమాట ఇది తినడానికి.
పొడి పొడిగా రావాలంటే మీరు ఉడక ఉడకనట్టుగా ఉడికించుకుని అప్పుడు ఫ్రై చేసుకోండి, అప్పుడు పొడి పొడిగా వస్తుంది. నాకైతే ఇలా సాఫ్ట్గా కావాలని నేనే కావాలని ఇలా ఉడికించుకున్నాను. చాలా బాగుంటుంది ఇలా సాఫ్ట్గా. ఇంకా రసం పెట్టుకున్న, సాంబార్ పెట్టుకున్న, ఇలా పప్పుతో ఏ ఐటెం చేసుకున్నా కూడా ఇలాగా ఫ్రై చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఫ్రై ఎంత తొందరగా రెడీ అయిపోయింది చూసారా. ఇక్కడైతే మా లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. మెంతికూర పప్పు, ఇంక ఇక్కడ ఆలూ ఫ్రై చాలా సాఫ్ట్గా, ఇంకా రైస్ అండి. మరి మీరేం చేశారు ఏంటన్నది కామెంట్ పెట్టండి. ఇంకా వంట అంతా అయిపోయింది ఈరోజు తొందరగానే. ఇంక ఇక్కడైతే మా అబ్బాయి కాలేజ్ లేదు కదా, వాడు చదువుకుంటున్నాడు. ఇంకా అలా వాడు చదువుతూ ఉంటే ఓ పక్కనే సర్దుతూ ఉంటాను నేను. ఆడేం తీయకమ్మ అలా ఉంచమ్మ తర్వాత సర్దుది కానీ అనేసి అంటున్నాడు. సరేలేరా నేనేం తీయట్లేదులే అని చెప్పాను. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి, అసలు మర్చిపోద్దు, సపోర్ట్ చేయండి. అటు రాసుకుంటే చూసారా నేను ఏం చేస్తున్నాను.